Welcome to Mega9 TV. ఈ మధ్య కాలంలో మన tollywood స్టార్ హీరోయిన్స్ 2-3 సూపర్ హిట్ సినిమాలు రాగానే బాలీవుడ్లోకి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిన వారిలో కేవలం ఒకరిద్దరు మాత్రమే సక్సెస్ అయ్యారు. మిగిలిన వాళ్ళు అటు హిందీలో అవకాశాలు కోల్పోయి ఇటు తెలుగులో అవకాశాలు రాగా కెరీర్ని సర్వనాశనం చేసుకున్నారు. అందుకు రీసెంట్గా ఉదాహరణకు పూజా హెగ్డే. ఇప్పుడు శ్రీలీల కూడా బాలీవుడ్లో వరుసగా సినిమాలు చేయడం మొదలుపెట్టింది. అవి ఇంకా షూటింగ్ దశలోనే ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా యూత్లో విపరీతమైన క్రేజ్ని సొంతం చేసుకుని tollywood లో ట్రెండ్ అవుతున్న meenakshi chaudhary కూడా బాలీవుడ్ వైపు ఫోకస్ పెట్టింది. తాజాగా ఆమె బాలీవుడ్లో ఓ క్రేజీ ప్రాజెక్ట్ను సైన్ చేసింది.
tollywood కి ఉవ్వెత్తున దూసుకొచ్చిన meenakshi chaudhary స్పీడ్ ఒక్కసారిగా స్లో అయిపోయింది. లక్కీ భాస్కర్, సంక్రాంతికి వస్తున్నాం వంటి బ్లాక్ బాస్టర్స్ ఆమె ఖాతాలో ఉన్న 2025లో మాత్రం ఒక్క అవకాశం కూడా అందుకోలేకపోయింది. దీంతో మీనాక్షి స్లో అయిందనే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ టాలెంటెడ్ బ్యూటీకి ఆఫర్స్ రాకపోవడం ఏంటనే చర్చ కూడా మొదలైంది. నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు అనే సినిమాలో ఆమె హీరోయిన్గా నటిస్తుందని అప్పుడెప్పుడో వార్తలొచ్చాయి. కానీ ఆ సినిమా నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో ప్రస్తుతానికి మీనాక్షి పేరు ఎక్కడా వినిపించట్లేదు. మరికొన్ని నెలలు ఇదే కొనసాగితే మీనాక్షి అవుట్డేటెడ్ హీరోయిన్ అయిపోతుందా అన్న సందేహం కూడా రాకమానదు. అయితే సరిగ్గా ఇదే టైంలో మీనాక్షి చౌదరికి ఓ బంపర్ ఆఫర్ వచ్చింది. tollywood లో స్పీడ్ తగ్గినా బాలీవుడ్ ఉందంటూ సరైన సమయంలోనే బిగ్ ఛాన్స్ అందుకుంది. మీనాక్షి ఇప్పుడు బాలీవుడ్కి ఎంట్రీ ఇస్తోంది. ఇప్పటివరకు tollywood లోనే సినిమాలు చేసిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు జాన్ అబ్రహంతో జతకట్టబోతోంది. బాలీవుడ్ హిట్ ఫ్రాంచైజీ ఫోర్స్ నుండి థర్డ్ పార్ట్ రెడీ అవుతోంది. ఇందులో జాన్ అబ్రహం హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాలోనే మీనాక్షి చౌదరిని హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. ఇప్పటికే movie టీం మీనాక్షితో చర్చలు జరపడం, కథ నచ్చడంతో అమ్మడు అంగీకరించడం అన్నీ జరిగిపోయాయి. బాలీవుడ్ ఫస్ట్ ప్రాజెక్ట్ కి సైన్ చేయడంతో మీనాక్షి ఆనందానికి అవధుల్లేవట. ఇంతవరకు ఈ సొగసరి బాలీవుడ్ లో హీరోయిన్ గా లాంచ్ అవ్వలేదు. tollywood టార్గెట్ గానే సినిమాలు చేసుకుంటూ వచ్చింది. అయితే ఇక్కడ బిజీ అయ్యేంతగా అవకాశాలు వస్తే హిందీని కాదని ఇక్కడే పనిచేసేది. కానీ ప్రస్తుతానికి tollywood లో మీనాక్షికి ఛాన్సులు కరువయ్యాయి. దీంతో బాలీవుడ్ పైన ఆమె దృష్టి పెట్టినట్లు తాజా కమిట్మెంట్ ని బట్టి తెలుస్తోంది. అయితే హిందీ పరిశ్రమకు మీనాక్షి కొత్తేం కాదు. కెరీర్ స్టార్టింగ్లో అప్ స్టేర్స్ అనే హిందీ movie లో అన్క్రెడిట్ రోల్ చేసింది. ఆ సినిమా గురించి పెద్దగా ఎవరికి తెలియదు. అందులో మీనాక్షి వీరూస్ గర్ల్ ఫ్రెండ్ పాత్ర పోషించింది. కానీ ఆ తర్వాత హిందీ పరిశ్రమను అంత సీరియస్గా తీసుకుని ఆఫర్స్ కోసం ట్రై చేయలేదు. అనంతరం 2 ఏళ్ల పాటు ఖాళీగానే ఉంది. ఆ తర్వాతే సుశాంత్ హీరోగా నటించిన ఇచట వాహనములు నిలపరాదు సినిమాతో tollywood కి హీరోయిన్గా అవకాశం అందుకుంది.
ఆ సినిమాలో మీనాక్షి నటనకి మంచి మార్కులు పడ్డాయి. ఆ movie టైంలోనే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కూడా ఆమె ప్రతిభను గుర్తించి హీరోయిన్గా ఎదుగుతుందని ప్రోత్సహించాడు. అంతటితో ఆగకుండా గుంటూరు కారంలో ఆమెకు హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చాడు. సినిమాలో మహేష్ బాబు మరదలి పాత్రలో మీనాక్షి ఆకట్టుకుంది. ఇక ఇన్ని రోజులు tollywood లో హీరోయిన్గా ఆకట్టుకున్న మీనాక్షి ఇప్పుడు బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మరి ఇప్పుడు బాలీవుడ్లో ఈ హీరోయిన్ ఏ మేర సక్సెస్ సాధిస్తుందో చూడాలి.